అశోక్, ఒక పక్కన సీఎం రేవంత్ రెడ్డి కూడా మాట్లాడుతూ అసలు మంత్రులకు సంబంధించో లేకపోతే శాఖలకు సంబంధించి ఖాళీలే లేవని చాలా చాలా కరాఖండిగా చెప్పేశారు. అసలు ఏం ఆశించి వలసలు ఇంత ఎక్కువ సంఖ్యలో వెళ్తున్నారు అనుకోవాలి? ఏ భరోసా కల్పిస్తున్నారు? కేవలం సాన్నిహిత్యం ఉండడం వల్ల మాత్రమే అక్కడికి వెళ్తున్నారా?
ఎలాంటి భరోసా లేకుండానే పార్టీలో జాయిన్ అవుతున్నట్టుగా మాత్రం కాంగ్రెస్ పార్టీ చెప్తున్న పరిస్థితి మనకు కనిపిస్తుంది. ఇన్ఫాక్ట్ ఎప్పుడైతే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిందో ముఖ్యమంత్రి కావచ్చు, మిగతా వర్కింగ్ ప్రెసిడెంట్స్ కావచ్చు, మిగతా నాయకులు ఎవరైతే మంత్రుల ప్లేస్లో ఉన్న వాళ్ళు కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా బీఆర్ఎస్ నుంచి చాలామంది జాయిన్ అవుతారని చెప్పి కూడా మొదటి నుంచి చెప్తున్న పరిస్థితి మనకు కనిపించింది. దాదాపు 25 మంది మాతో టచ్లో ఉన్నారని కూడా అటు కాంగ్రెస్కి సంబంధించినటువంటి ముఖ్య నేతలు కూడా అటు బహిరంగంగానే మీడియా ముందు కూడా మాట్లాడిన పరిస్థితి మనకు కనిపిస్తుంది. కానీ కొన్ని కొన్ని విషయాల్లో సీనియర్ నాయకుల నుంచి వ్యతిరేకత కనిపించింది. ఇన్ఫాక్ట్ రీసెంట్గా జీవన్ రెడ్డి కూడా ఆ ప్రాంతానికి సంబంధించినటువంటి ఒక ఎమ్మెల్యే జాయినింగ్ పట్ల కొంత అసంతృప్తిని వ్యక్తం చేసిన పరిస్థితిని కనిపించింది. కానీ అటు హైకమాండ్ మాత్రం ఖచ్చితంగా పార్టీకి సంబంధించి స్ట్రెంథన్ చేయాలి, ఖచ్చితంగా ఎవరు వచ్చినా పార్టీలోకి తీసుకోవాలని కూడా మొదటి నుంచి చెప్తున్న నేపథ్యంలో కొంత గ్యాప్ వచ్చినప్పుడు కూడా మళ్ళీ కూడా రీస్టార్ట్ చేసిన పరిస్థితి మనకు కనిపిస్తుంది. ఆపరేషన్ ఆకర్ష్లో భాగంగా ప్రతి ఒక్క ఎమ్మెల్యే బీఆర్ఎస్కి సంబంధించినటువంటి చాలామంది ఎమ్మెల్యేలు, దాదాపు 25 మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్కి టచ్లో ఉన్నట్టుగా చెప్తున్న పరిస్థితి మనకు కనిపిస్తుంది. మంత్రివర్గ విస్తరణ లోపే ఇవన్నీ కూడా జరిగిపోవాలని చెప్పి కూడా రేవంత్ రెడ్డి భావిస్తున్న నేపథ్యంలో అటుగా పావులు కలుపుతున్న కాంగ్రెస్ పార్టీని మనం చూస్తున్నాం. ముఖ్య నాయకులు ఎవరైతే ఉన్నారో అటు పొంగులేటి కావచ్చు, అటు జగ్గారెడ్డి కావచ్చు, మిగతా నాయకులు ఎవరైతే ఉన్నారో ఈ పార్టీని జాయినింగ్స్ పైన పూర్తి స్థాయిలో ఒక దృష్టి పెట్టినట్టుగా తెలుస్తుంది. త్వరలోనే పూర్తి స్థాయిలో ఒక 25 మంది ఎమ్మెల్యేల వరకు కూడా మొత్తం సంఖ్య ఇప్పటికి జాయిన్ అయిన వారితో పాటు మొత్తం 25 మంది ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ పార్టీలోకి చేరే అవకాశం ఉందని చెప్పి కూడా చెప్తున్న పరిస్థితి మనకు కనిపిస్తుంది. దీనికి సంబంధించి మొదటి నుంచి కూడా బీఆర్ఎస్ ఆరోపిస్తూ వస్తుంది ఎట్టి పరిస్థితుల్లో కాంగ్రెస్ ప్రభుత్వం ఉండదని చెప్పి. సో అదే సాకుగా చూపించి మొత్తం స్ట్రెంథన్ చేసుకునే పరిస్థితుల్లో మాత్రం కాంగ్రెస్ పార్టీ ఉన్నట్టుగా తెలుస్తుంది. మంత్రివర్గ విస్తరణ లోపే ఈ జాయినింగ్స్ మొత్తం కూడా జరిగే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది.
రైట్ అశోక్, అంటే వాళ్ళకు ఒకవేళ నిజంగానే శాఖల పరంగా భరోసా లేకపోయినా, అంటే కేవలం ఈ పార్టీ ఉండకూడదు అనే ఒక ధ్యేయంతో సీఎం రేవంత్ రెడ్డి పిలుపు మేరకు వాళ్ళు వెళ్తున్నారు అనుకోవాలా?
పార్టీ అంటే తమ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకునే పనిలో భాగంగా జాయిన్ అవుతున్నాం అని చెప్పి చెప్తున్నప్పటికీ కూడా మొదటి నుంచి కూడా బీఆర్ఎస్ కావచ్చు, అటు బీజేపీ కావచ్చు, త్వరలోనే కాంగ్రెస్ ప్రభుత్వం కూలిపోతుందని చెప్పిన నేపథ్యంలో ఒక స్ట్రెంథన్ చేసుకున్న నేపథ్యంలో వీళ్ళందరూ కూడా జాయిన్ అవుతున్న పరిస్థితి మనకు కనిపిస్తుంది. కానీ ఎలాంటి హామీ ఇవ్వట్లేదని చెప్పి ఏదైతే పార్టీలో సముచిత స్థానం ఎప్పటి నుంచి అయితే పార్టీలో ఉన్న వాళ్ళ నేతలకే సముచిత స్థానం ఉండని కూడా చెప్తున్న నేపథ్యంలో ఎలాంటి హామీ లేకుండా కేవలం వాళ్ళ నియోజకవర్గ అభివృద్ధి కోసం మాత్రమే వాళ్ళు జాయిన్ అవుతున్నట్టుగా చెప్తున్న నేపథ్యం మనం చూస్తున్నాం.
Right, thank you so much Ashok, details అందించినందుకు.